తన తండ్రి పనిచేసే విద్యా సంస్థలో మధ్యాహ్న భోజనం కోసం పేద పిల్లలు పడే ఇబ్బంది చూసి సివిల్స్ సాధిస్తే అధికారిగా అలాంటి వారికి సేవ చేయొచ్చనే లక్ష్యంతో నూట డెబ్బై మూడవ ర్యాంకు సాధించానని ధీరజ్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా అల్వాల గ్రామానికి చెందిన ధీరజ్ తల్లిదండ్రులిద్దరూ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. రెగ్యులర్ డిగ్రీ మధ్యలోనే ఆపేసిన ఆయన డిస్టెన్స్ లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. సివిల్స్ ప్రిపరేషన్ నిరంతరం సాగుతూ ఉంటుందని, అయితే ఒకసారి రాస్తే వచ్చే అనుభవంతో ఎలా సన్నద్ధమవ్వాలో తెలుస్తుందన్నారు. నాలుగవ ప్రయత్నంలో సివిల్స్ విజేతగా నిలిచిన ధీరజ్ రెడ్డితో ETV ముఖాముఖి.
తాజాగా వెలువడిన యూపీఎస్సీ ఫలితాలలో వన్ సెవెంటీ త్రీ ర్యాంకు సాధించి ధీరజ్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఈ విజయం ఆయనకి ఎలా సాధ్యమైంది అనే విషయాలను తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి.
Thanks అండి.
సో మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు, ఎలా చదివారు, ఎట్లా ఇది సక్సెస్ సాధించారు,
నేను ఓయూసీడీ నుంచి గ్రాడ్యుయేట్ని అండి, బీఏ గ్రాడ్యుయేట్ని. నేను ఐటీడీఎల్ నుంచి డ్రాప్ అవుట్ అయ్యండి అండి సెకండ్ ఇయర్లో ట్వంటీ సిక్స్టీన్లో. అప్పటి నుంచి నేను క్రిస్టియన్ ఎడ్యుకేషన్ చేశాను. ఇది నాది ఫోర్త్ అటెంప్ట్, ఆప్షనల్ ఆంథ్రపాలజీ. మా father retired junior college principal అండి, mother retired teacher, English teacher, junior కాలేజ్లో హై స్కూల్లో ఇంగ్లీష్ టీచర్.
ఎన్ని ఇయర్స్ మీరు కష్టపడ్డారు ఇది?
<laughs> Almost all two thousand nineteen నుంచి అండి. సో ఫైవ్ ఇయర్స్ నాది, five years journey, long journey. <laughs> So కంటిన్యూస్గా ఇంకా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయండి. సివిల్స్ అంటే లైక్ అన్ప్రిడిక్టబిలిటీ చాలా ఉంటుంది. మీరు చాలా కష్టపడతారు, అందరు కష్టపడతారు, బట్ సబ్జెక్టివిటీ ఉంటుంది పేపర్లో. మీరు ఎట్లా రాస్తారు, వాళ్ళకి నచ్చుతుందా లేదా కూడా చాలా డిపెండ్ అవుతుంది. So yeah, but hard work finally pay off అయింది నాకైతే. <laughs>
సో ఫస్ట్ నుంచి మీరు చిన్నప్పటి నుంచి ఐఏఎస్ అవ్వాలని కలలు కానీ దీని వైపు వెళ్ళారా, లేకపోతే ఎలా కలిగింది ఐఏఎస్ అవ్వాలి ఇట్లా అవ్వాలి అని?
నాది లైక్ చిన్నప్పటి నుంచి కాదండి, నేను గ్రాడ్యుయేషన్ టైంలో నాకు డిసైడ్ చేసుకున్నాను ఇటువైపు రావాలి అని. ఇన్స్పిరేషన్ అయితే ఇనిషియల్గా ఫాదర్ అండి. వాళ్ళు లైక్ మా father mid day meals arrange చేసేవాళ్ళు జూనియర్ కాలేజ్లో. అప్పుడు నేను చూశాను లైక్ ఆ జూనియర్ డిగ్రీ ఒక గవర్నమెంట్ స్కూల్కి వచ్చే వాళ్ళు, కాలేజ్కి వచ్చే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫుడ్ అనేది చాలా ఎసెన్షియల్ ఎలిమెంట్. అక్కడ నేను చూశాను లైక్ ఒక చిన్న ఎలిమెంట్ మనకి చిన్న ఎలిమెంట్ లాగా అనిపిస్తుంది కానీ వాళ్ళకి చాలా సిగ్నిఫికెంట్గా వెళ్తుంది అది. అదే సివిల్ సర్వీస్ సర్వీస్ సర్వీస్కి వచ్చి మీరు చే మనం చేయడానికి ట్రై చేస్తే అది ఇంకా చాలా హయ్యర్ స్కేల్లో వెళ్తుంది, ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడ నేను అలా నేను డిసైడ్ అయ్యానండి సివిల్ సర్వీస్కి రావాలి అని.
ఇన్నేళ్ల ప్రిపరేషన్లో మీరు తెలుసుకున్నది ఏంటి, మీరు ఏం తెలుసుకున్నారు?
నేను తెలుసుకుంది ఏంటి అంటే మన మీద మనకు నమ్మకం ఉండాలండి. లైఫ్లో ఏం చేయాలన్నా కూడా వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే దానికంటే కూడా మీకేం కావాలని నేను తీసుకోవడానికి మీకు ఆ కరేజ్ ఉండాలి, ఆ ధైర్యం ఉండాలి. మీరు తప్పు చేయట్లేరని మీకు తెలిసినప్పుడు మీరు ఏం చేస్తున్నారో మీకు మీ మీ ఆలోచనని నిజం చేసుకోవడానికి మీకు ఆ ధైర్యం ఉండాలి. అండ్ రెండోది ఏంటంటే కష్టపడాలి మీకు కావడం దానికోసం. అన్నీ పక్కన పెట్టేయాలి కొన్నిసార్లు. ఫంక్షన్స్ కానీ రిలేటివ్స్ని కలవడం కానీ ఇవన్నీ ఎక్కువ చేయలేరు, కొంచెం ఐసోలేటెడ్గా ఉండాలి. బట్ it requires, అది అవసరం పడుతుంది. అండ్ నాకు తెలిసింది ఏంటంటే మీ ఇంటెన్షన్స్ కరెక్ట్ ఉంటే మీరు ప్రాపర్గా వర్క్ చేస్తే మీరు అనుకుంది మీకు దొరుకుతుంది.
మీరు ఇంతకుముందు జాబ్ ఏమైనా చేస్తూ అది చదివే వాళ్ళ, లేకపోతే కంటిన్యూస్గా దీనికోసమే దీని ప్రిపరేషన్లోనే మీరున్నారా?
లేదు, వర్క్ ఏం చేయలేదండి. నేను was continuously preparing for services. Twenty nineteen నుంచే was in preparing for services.
Twenty nineteen నుంచి two thousand four twenty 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 four వరకు మీ జర్నీ అంటే ప్లాన్ ఎలా చేసుకున్నారు? ఇప్పటి ఈ సక్సెస్ వరకు ఎలా జరిగింది మీ జర్నీ?
ప్లానింగ్ ఇయర్ ఒక వన్ ఇయర్లో కొంచెం ఇంప్రూవ్ చేసుకున్నాను అనుకుంటున్నానండి. నేను నా వీక్నెసెస్ ఇక్కడ ఉన్న కొంచెం ఐడెంటిఫై చేశాను. స్కోరింగ్ ఏరియాస్లో ఎక్కువ వర్క్ చేశాను, టైం పెట్టడం కానీ స్మార్ట్ వర్క్ చేశాను. పేపర్స్ ఎక్కువ రాశాను నేను ఎస్ఐకి, ఎస్ఐ స్కోరింగ్ పేపర్ అనమాట, అందులో తక్కువ వచ్చాయి నాకు. ఎస్ఐలో ఎక్కువ టెస్ట్ రాశాను నేను, ఆంథ్రపాలజీ ఆప్షనల్లో ఎక్కువ రాశాను. అండ్ లైక్ ఎక్కువ వర్క్ చేశాను, టైం ఎక్కువ ఇచ్చాను అనమాట. ఇంకా పాలిటీ పేపర్ మాకు ఒకటి ఉంది, జిఎస్ టూ, ఎథిక్స్ పేపర్, వీటిలో ఎక్కువ మార్క్స్ వస్తాయి, వాటి మీద చేశాను. అండ్ నా స్ట్రెంగ్స్ మీద కూడా వర్క్ చేశాను. ఇంటర్వ్యూలో నాకు సెకండ్ అటెంప్ట్లో ఇంటర్వ్యూలో వన్ ఎయిటీ టూ వచ్చి ఉండే, అప్పుడు దాని మీద కూడా నేను వర్క్ చేశాను, వర్క్ డౌన్ my interview. అది కూడా ఒక టెన్ మార్క్స్ ఎక్కువ రావాలి, వన్ నైంటీస్లో రావాలని ట్రై చేశాను. మార్క్ షీట్ చూడలేదు, <laughs> చూస్తే అర్థమవుతుంది ఎందులో వచ్చాయని. అట్లా సిస్టమేటిక్గా టెస్ట్ రాశాను, నోట్స్ చేసుకున్నానండి నేను, షార్ట్ నోట్స్ రివిజన్కి హెల్ప్ అయ్యేటట్టు, తక్కువ టైంలో అయిపోవాలి అని. ఏదన్నా కూడా షార్ట్ నోట్స్ ఉండే, రివిజన్ చేస్తుండే ఎక్కువ, కొత్త కొత్తవి చదవకుండా, అండ్ టెస్ట్ ఎక్కువ రాశాను. సో దానివల్ల వర్క్ అయింది అనుకుంటున్నాను.
మీకు ఈ ప్రాసెస్లో బాగా టఫ్ అనిపించిన సబ్జెక్ట్ ఏంటి?
టఫ్ <laughs> టఫ్ సబ్జెక్ట్ అంటే టఫ్ అంటూ ఉండదండి. మీరు మీకు ఎక్కువ ఎందులో వర్క్ చేస్తారో అది మీకు ఈజీ అనిపిస్తుంది. ఎక్కువ తెలిస్తే ఈజీ, తెలియకపోతే టఫ్, అంతే. స్పెసిఫిక్గా టఫ్ ఏమి ఉండదు. బట్ టఫ్ చెప్పాలి అంటే ఆప్షనల్ కొంచెం ఇయర్ పేపర్ కొంచెం డిఫికల్ట్గా ఇచ్చారు, పేపర్ వన్, అది అది మేబీ చెప్తాను.
ఇప్పుడు ఇంటర్వ్యూలో మీకు అంటే ఆశ్చర్యం కలిగించిన క్వశ్చన్స్ అంటే మిమ్మల్ని ఏ విధంగా క్వశ్చన్స్ అడిగారు, ఎలా మీరు అది క్లియర్ చేశారు?
యాక్చువల్లీ స్టార్టింగ్ రాజ్ శుక్లా సార్ అనగానే నేను డిఫెన్స్ అవి అడుగుతాను అనుకున్నాను. ట్రాన్స్క్రిప్ట్స్లో అంతే ఉంటుంది, ఏఐ గురించి అడుగుతారు సార్, డిఫెన్స్ గురించి అడుగుతారు అని. బట్ ఈసారి నన్ను మోస్ట్లీ నావెల్స్ గురించి అడిగారు, ఇంగ్లీష్ క్లాసిక్ నావెల్స్, నా హాబీ నుంచి అడిగారు సిక్స్ క్వశ్చన్స్ అన్ని రాజ్ శుక్లా సార్. తర్వాత మేడం తీసుకొని ఇతను ఇంగ్లీష్ అంటున్నాడు, ఇండియన్ రూట్స్ ఉన్నాయి ఇతనికి అని మొత్తం వేదాస్ నుంచి స్టార్ట్ చేసింది. హిస్టరీ బ్యాక్గ్రౌండ్ ఉండే, వేదాస్ ఏంటి, నాలుగు వేదాస్ ఏముంటాయి, వాటి థీమ్స్ ఏంటి, సబ్ ఎలిమెంట్స్ ఏముంటాయి, ఉపనిషత్స్ గురించి చెప్పు అని అడిగింది. అలా ఇంకా హిస్టరీ మైథాలజీ గురించి వెళ్ళిందండి. పాలిటిక్ పాలిటిక్స్లో మైథాలజీ ఇంపార్టెంటా, మైథాలజీ హిస్టరీని రిప్లేస్ చేయగలుగుతుందా అని అడిగారు. సో అన్నిటినీ నేను బాగా హ్యాండిల్ చేశాను, నవ్వుతూ with smile I handle it. So అది పాజిటివ్గా వర్క్ అయింది అనుకుంటున్నాను నేను.
ఈ సక్సెస్ సాధించాక మీ మీ రియాక్షన్ ఎలా ఉన్నది? మీ పేరెంట్స్ సంతోషం ఎలా అని ఎలా అనిపించింది వాళ్ళ కళ్ళలో సంతోషం చూసాక?
అంటే నాకంటే ఎక్కువ మా పేరెంట్స్ హ్యాపీగా ఉన్నారండి. మా డాడీ వాళ్ళు లైక్ సొసైటీ ప్రెషర్ వాళ్ళు అంతా వాళ్ళు తీసుకున్నారు నా మీద పడకుండా. అంత క్వశ్చన్స్ కానీ ఏమన్నా కానీ వాళ్ళు ఫేస్ చేశారు, మా మమ్మీ కానీ మా డాడీ కానీ, ఎందుకు అక్కడి నుంచి వెనక్కి వచ్చారు అది ఇది అని. సో ఈరోజు ఇంకా ఇంకా మా పేరెంట్స్ని ఎవరు అలాంటి క్వశ్చన్స్ అడగరు అని హ్యాపీగా ఉంది నాకు, సర్వీస్లో వచ్చాను అనేది కాకుండా. ఇంకా
Twenty nineteen to twenty twenty four వరకు మీకు బాగా హార్డ్గా అనిపించిన ఇయర్ ఏదైనా ఉందా?
యాక్చువల్లీ ట్వంటీ ట్వంటీ వన్లో నేను ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను.
అప్పుడే అయిపోతుంది అనుకున్నాను. ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు సపోర్ట్గా ఉండే ఆయన ఇది అయిపోతుంది అని నా పేపర్స్ మీద, బట్ అది అసలు అవ్వలేదు. సిక్స్టీన్ మార్క్స్ పోయిందండి అప్పుడు సెకండ్ అటెంప్ట్లో. నెక్స్ట్ ఇయర్ ప్రిలిమ్స్ పోయింది నాకు. వన్ ఫైవ్ డేస్లోనే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ ఉండే, అది క్లియర్ అవ్వలేదు థర్డ్ అటెంప్ట్లో. That was the lowest point అండి. ఆ తర్వాత ఇంకా ఆ వన్ ఇయర్ I I took అనమాట, కన్సాలిడేట్ చేసుకోవడానికి చూశాను. So that was the lowest point. ఈ రోజు హైయెస్ట్ పాయింట్ అని చెప్తాను.
చాలా మంది యూపీఎస్సీకి ట్రై చేసినప్పటికీ కొంత వేల మందిలో మాత్రమే దీని దీంట్లో సక్సెస్ అవుతాడు ఎవ్రీ ఇయర్. సో వాళ్ళు ఏది ఓవర్కమ్ చేస్తే సక్సెస్ అవ్వ అవ్వగలుగుతారు ఒక సక్సెస్ఫుల్ మెన్గా? మీరేం చెప్తారు యూపీఎస్సీ ఆస్పిరెంట్స్కి?
ఫస్ట్ థింగ్ ఏంటి అంటే you should love the process. ఈ సబ్జెక్ట్స్ని మీరు ఇష్టపడి నేర్చుకుంటే and you have to have a purpose, ఎందుకు చేస్తున్నాము అని. Let it be like ఇది మీరు నేర్చుకుంటే రేపటి నాడు మీరు సెలెక్ట్ అవుతే మీరు ఒక మంచి ఆఫీసర్లా ఉండగలుగుతారు, సొసైటీని ప్రాపర్గా సర్వ్ చేయగలుగుతారు, మీకు ఆ క్వాలిటీస్ వస్తాయి అని. It's a process of becoming అనమాట. లైక్ మీరు మీరు లైక్ మీరు క్యాపబిలిటీస్ బిల్డ్ చేసుకుంటున్నారు, ఆ స్తోమత మీరు తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే ఇది లేకపోతే మీరు ఒక సర్వీస్ ఆఫీసర్ లాగా మీరు బాగా చేయలేకపోతే. సో ఈ ఇన్స్పిరేషన్ మీకు ఉంటే, లేదా సొసైటీకి చేయాలని మీకు ఏదో ఒక కోర్ ఉండాలి, ఒక మోటివేషన్ ఉండాలి. అది ఉంటే you will be through అండి. రెండోది వర్క్ చేయాలి. తప్పు ఎక్కడ చేస్తారంటే మోస్ట్లీ టెస్ట్ రాయాలండి. చాలామంది వాళ్ళు ఏమనుకుంటారు అంటే నేను నా ప్రిపరేషన్ ఇంకా అయిపోలేదు, నేను ఇంకా రాయాలి అని. అది తప్పు అసలు చేయకూడదు. ఎవరిదే అయిపోదు, నాది నేను రాసేటప్పుడు కూడా నాది అయిపోలేదు.
మీరు ఏ బుక్స్ ఎక్కువ చదివారు, వేటిని ఎక్కువ ప్రిఫర్ చేశారు?
నేను మొత్తం స్టాండర్డ్ బుక్సే అండి మోస్ట్లీ. జిఎస్ వన్కి అయితే సేమ్ ఎన్సీఈఆర్టీస్ చదివాను. ఇది స్పెక్ట్రమ్ బుక్ ఉంటుంది హిస్టరీ కోసం, అండ్ నార్మల్ లో బుక్ ఉంటుంది వరల్డ్ హిస్టరీ కోసం. అండ్ ఉప ఇంకా జాగ్రఫీకి వస్తే జీసీ లియాంగ్, గోచి లియాంగ్ ఉంటుంది, అది ఎన్సీఈఆర్టీస్. ఇంకా మాజిద్ హుసేన్ బుక్ చదివానండి నేను. మినరల్స్ అవన్నీ ఇండియన్ జాగ్రఫీ అందులో స్పెసిఫిక్గా ఉంటుంది. చాలామంది చదవరు, but I was very thorough, అన్నీ రాసుకున్నాను. సొసైటీకి అయితే నాది ఆంథ్రపాలజీ కాబట్టి మోస్ట్లీ అంత అందులోనే కవర్ అయిపోయింది. లేకపోతే ఎన్సీఈఆర్టీస్ అండ్ టెస్ట్ సిరీస్లో మోస్ట్లీ అయిపోతుంది ఫార్మర్ విజన్లో. జిఎస్టీ టూకి వస్తే ఇంకా లక్ష్మీకాంతే, it's like Holy Bible పాలిటీకి. ఆ తర్వాత ఆర్పీఐ యాక్ట్ ఉంటుంది, అది నేను తీసుకున్న సెక్షన్స్ అన్ని రాసుకున్నాను ఒక షీట్లో. అండ్ కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వాలి. Any monthly magazine, P I B and P R S అవి చూశాను. హిందూ అండ్ న్యూ ఎక్స్ప్రెస్ చదివేవాడిని నేను ఈ ఫోర్త్ అటెంప్ట్కి. జిఎస్ త్రీకి వస్తే లైక్ అది చాలా comprehensive, static and current affairs రెండు ఇంపార్టెంట్. శంకర్ తీసుకున్నాను నేను ఎన్విరాన్మెంట్ కోసము. అండ్ ఎకానమీ కోసం అయితే నేను శ్రీరామ్ ఐఏఎస్ నోట్స్ చదివానండి. మృణాల్వి కూడా వీడియోస్ చూశాను నేను, I practice them. Security కోసం అది రాజీవ్ అహేర్ బుకే అండి. ఇంకా టెస్ట్ సిరీస్ నుంచి చాలా వచ్చాయి. Toppers copies, this is the most important thing. ఆమె శృతి శర్మ కాపీస్ నుంచి చాలా వాల్యూ యాడ్ చేసుకున్నాను నేను. She very good in mains. ఆమె కాపీస్లో వాల్యూ యాడిషన్ చాలా చేసుకున్నాను. పేపర్ టూకి అయితే కోర్ట్ కేసెస్ ఈసారి నేను జిఎస్ టూలో six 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 seven cases రాశాను. సో మేబీ జిఎస్ టూలో బాగా వచ్చి ఉండాయి. కే పేపర్ ఫోర్లో it's very important you write examples ఎథిక్స్కి.
చాలా సోర్సెస్ ఉన్నాయి. డీకే బాలాజీ బుక్ ఉంది, any book you can pick. Case స్టడీస్కి examples quotes రాశాను ఈసారి. సెక్షన్ ఏలో చాలా ఎగ్జాంపుల్స్ రాశానండి నేను. కాన్స్టిట్యూషన్ గురించి రాశాను, కోట్స్ రాశాను, ఫోర్ ఫైవ్ ఎగ్జాంపుల్స్ రాశాను నేను. మేబీ అలా వర్క్ అయి ఉంటుంది. ఆప్షనల్కి అయితే ఇంకా there is a long list of standard books. అది నాదీమ్ హుస్సేన్ బుక్స్ ఉన్నాయి, అక్షయ్ జైన్ బుక్ కూడా తీసుకున్నాను. అండ్ టాపర్ నోట్స్ చదివాను నేను. రోజా రోజా రాజన్ది బుక్ ఉంటుంది, like she wrote the notes paper two కోసం. పేపర్ వన్కి అమిత్ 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 నారాయణ ఉన్నాడు, ట్వంటీ ట్వంటీ టూ టాపర్. అబ్బాయి నాకు ఫ్రెండ్, తను తెలుసుండే. తన నోట్స్ కూడా I took lot of from them. So toppers copies నుంచి కన్సాలిడేట్ చేసుకున్నానండి ఆప్షన్.
నెక్స్ట్ మీ ఎయిమ్ ఏంటండి?
నా ఏమైతే to the best of my capabilities serve చేయాలి సొసైటీని అనుకుంటున్నాను. సో మోస్ట్లీ ఐపీఎస్ వస్తుందండి. So law and order set చేయడానికి ట్రై చేస్తాను. మార్జినలైజ్ సెక్షన్కి యాక్సెసిబుల్గా ఉండాలి, వెనుకబడిన వర్గాల కోసం యాక్సెసిబుల్గా ఉండాలి, జస్టిస్ జరగాలి, న్యాయం జరగాలని చూస్తానండి. అంతేనండి. నేను అల్వాల గ్రామం అండి నాది, నల్గొండ జిల్లా. నేను పుట్టింది పెరిగింది అక్కడే, టెన్త్ పదో తరగతి దాకా. ట్వెల్త్ నుంచి ఇంటర్మీడియట్ నుంచి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నానండి. ఎగ్జామ్స్ సీజీఎల్ రాశానండి ట్వంటీ నైన్టీన్లో అప్పుడు. బట్ ఇంకా దాని తర్వాత నేను ఇది ఒక్కటే గోల్ కావాలని వేరే ఏది రాయలేదు. <laughs> ఇది చాలా రిస్క్ తీసుకున్నాను అన్నారు చాలామంది, వేరే రాయొచ్చు కదా అని. బట్ ఇది కావాలి నాకు అని ఇది దీని మీదే ఫోకస్ పెట్టాను. <laughs> జాబ్ కూడా ఏం చేయలేదండి, only study. Thank you.
So ఇది వన్ సెవెంటీ త్రీ ర్యాంక్ సాధించిన ధీరజ్ రెడ్డి గారు చెప్తున్న విషయాలు. కష్టపడి సాధిస్తే ఏది అసాధ్యం అనేది లేదని వారు చెప్తున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో అనుష, ETV news, హైదరాబాద్.